Super star Mahesh Babu latest movie Guntur కారంపై ఆయన ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఎన్నో అంచనాలు ఉన్నాయి. త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కిస్తున్న ఈ ఫ్యామిలీ యాక్షన్ మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ సంస్థపై సూర్యదేవర రాధాకృష్ణ భారీ స్థాయిలో నిర్మిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నారు. శ్రీలీల, మీనాక్షి చౌదరిలు హీరోయిన్స్గా నటిస్తున్న గుంటూరు కారం నుండి రిలీజ్ అయిన ఫస్ట్ గ్లింప్స్తో పాటు రెండు సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ సొంతం చేసుకున్నాయి. ఈ మూవీలో మిగతా సాంగ్స్తో పాటు ట్రైలర్ని కూడా త్వరలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. విషయం ఏమిటంటే, గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఎక్కడ నిర్వహిస్తారు అనేది ఆసక్తి మాత్రం అందరిలో ఉంది. ముఖ్యంగా సూపర్ స్టార్ ఫ్యాన్స్ అయితే ఈ ఈవెంట్స్ కోసం మరింత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాగా ఈ ఈవెంట్ని జనవరి ఆరున నిర్వహించేలా టీం ఆలోచన చేస్తుందని, అలానే ఈ ఈవెంట్ని గుంటూరులో నిర్వహించే ఛాన్స్ ఉందని టాక్. అయితే దీనిపై మేకర్స్ నుండి అఫీషియల్ కన్ఫర్మేషన్ మాత్రం రావాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.